వైజా, లేకపోతే
సజీ, నేను చెప్తాను.
లేదు లేదు సార్, finish.
tharun bhasker లాంటి ఒక ని డైరెక్ట్ చేయడమా, లేకపోతే ఈషా రెబ్బావా, ఏంటి?
ఎగ్జాక్ట్లీ సార్. నా ఫస్ట్ కిక్
What is the kick that you felt in this?
sir, first అదే సార్, సినిమాలో చాలా కిక్స్ ఉన్నాయి కాబట్టి కిక్ ఫీల్ అయ్యని చెప్తున్నారు.
అంటే ఆవిడ కిక్లు వేరు.
నా లేదండి, డెఫినెట్లీ జెన్యున్లీ నా ఫస్ట్ కిక్ తరుణ్ అండి.
That's what I'm asking.
yeah, అంటే నాకు అంటే మీ క్వశ్చన్ నాకు వేరేలాగా అర్థమైంది సార్. I sorry to say.
ఎలా అర్థమైందో చెప్పరా? I will correct myself.
చెప్పండి సార్, చెప్పండి సార్.
I will correct myself. ఎలాగ అర్థమైందో చెప్పరా?
చెప్పండి. నన్ను చెప్పమంటున్నారా?
మీరు చెప్ప.
అంటే ఫస్ట్ డైరెక్టర్గా మీ సొంత కథతో రాకుండా ఎందుకు ఒక రీమేక్తో వస్తున్నారు, కొత్త ఒక సొంత కథతో రావచ్చు కదా అన్నట్టుగా అర్థమైంది అనమాట.
College ragging.
అది కరెక్ట్గానే అర్థమైంది మీకు. First question అదే.
okay, ఫస్ట్ క్వశ్చన్ అదే చెప్పాను, అదే సృజన్ గారు చెప్పారు కదా సార్.
నేను ఎప్పుడైతే మీరు అవసరం అండి, అవసరం అండి, చనువు ఇచ్చినప్పుడే చంకనెక్కాలని సామె చెప్పినట్టుగా మీరు చెప్పారు.
డెఫినెట్లీ సార్, అంతేనండి.
ఓకే, ఇప్పుడు దానిలో స్పెషల్ కిక్ ఏంటని అడిగాను. అది మీరు tharun bhasker మీద ల్యాండ్ అయ్యారు.
డెఫినెట్లీ 100%, 100% అండి.
That is a correct kick, దాంట్లో డౌటే లేదు. అండ్ తరుణ్
తరుణ్ గారు అంటే.